నవ్యాంధ్రలో విశాఖ కేంద్రంగా ఏర్పాటైన దక్షిణ కోస్తా రైల్వే జోన్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. జోన్కు తొలి జీఎంను నియమిస్తూ రైల్వే బోర్డు ఆదేశాలు జారీ చేసింది. దీంతో జోన్ ఏర్పాటులో కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు మెరుగయ్యాయి. ఇక విభాగాల అధిపతులను నియమించడం సహా జోన్ కార్యకలాపాలు మొదలయ్యే తేదీని ప్రకటించాల్సి ఉంది. జోన్ కార్యకలాపాల ఆరంభ తేదీ ప్రకటనే కీలకంగా మారింది. కూటమి ప్రభుత్వం వచ్చాక ముడసర్లోవలో రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం పనులు వేగంగా జరుగుతున్నాయి.
రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్రకు ప్రత్యేక జోన్ ఏర్పాటు చేసినా ఇప్పటి వరకు జనరల్ మేనేజర్ పోస్టును భర్తీ చేయలేదు. ఇప్పటి వరకు ఈ కొత్త జోన్కు ప్రత్యేక అధికారి మాత్రమే ఉండగా కూటమి ప్రభుత్వ ప్రయత్నాలతో తాజాగా జోన్కు తొలి జనరల్ మేనేజర్ను నియమిస్తూ ఆదేశాలు వెలువడ్డాయి. Indian Railway Service of Signal Engineers లో ప్రిన్సిపల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్న సందీప్ మాథుర్ని దక్షిణ కోస్తా జోన్ మేనేజర్గా నియమిస్తూ రైల్వే బోర్డు సంయుక్త కార్యదర్శి విక్రమ్ సింగ్ దహియా ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో జోన్కు కీలక సారథి వచ్చినట్లయింది. కొత్త జోన్కు ఇప్పటి వరకు జనరల్ మేనేజర్ పోస్టు లేదు. మరోవైపు వడోదరాలోని National Academy of Indian Railway director general అనే జీఎం క్యాడర్ కలిగిన పోస్టు ఖాళీగా ఉంది. దీంతో ఆ పోస్టును విశాఖ జోన్కు బదలాయించి ఇక్కడ జీఎంను నియమిస్తున్నట్లు ఉత్తర్వులో పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాకే విశాఖ కేంద్రంగా నూతన జోన్ ఏర్పాటు ప్రక్రియ పరుగులు పెట్టింది. విశాఖ రైల్వే జోన్ను ఏర్పాటు చేస్తున్నట్లు 2019 ఫిబ్రవరిలో కేంద్రం ప్రకటించింది. 2019-24 మధ్య ఉన్న వైసీపీ ప్రభుత్వం జోన్ ఏర్పాటు ప్రక్రియ వేగంగా జరిగేలా కేంద్రంపై ఒత్తిడి తేలేకపోయింది. జోన్ ప్రధాన కార్యాలయం కోసం ముడసర్లోవ వద్ద 52.2 ఎకరాలు రైల్వే శాఖకు కేటాయించినా వాటిని అప్పగించడంలోనూ జగన్ ప్రభుత్వం విఫలమైంది. కూటమి అధికారంలోకొచ్చాక జోన్ ఏర్పాటుకు వీలుగా శరవేగంగా అడుగులు పడ్డాయి. ఇప్పటికే జోన్కు కేంద్ర మంత్రివర్గం ఆమోదం లభించింది. వాల్తేరు డివిజన్ స్థానంలో విశాఖపట్నం డివిజన్ను కొనసాగించేందుకు ఆమోదం తెలిపారు. ముడసర్లోవలో రైల్వే శాఖకు కేటాయించిన భూముల్లో వివాదానికి సంబంధించి అక్కడి రైతులతో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు చర్చలు జరిపి సమస్య పరిష్కరించారు. ఆ భూముల్ని రైల్వే శాఖకు అప్పగించారు. దీంతో 149 కోట్లతో 9 అంతస్తులతో పాటు గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్ కోసం మరో 2 అంతస్తులతో కూడిన జోన్ ప్రధాన కార్యాలయం నిర్మాణానికి టెండర్లు పిలిచి బీసీ భూయాన్ కన్స్ట్రక్షన్స్ కంపెనీకి పనులు అప్పగించారు. ప్రధాని మోదీ జోన్ ప్రధాన కార్యాలయ భవనాల నిర్మాణానికి జనవరి 8న శంకుస్థాపన చేశారు. ఇటీవలే జోన్ ప్రధాన కార్యాలయ పనులు మొదలయ్యాయి. విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేసిన కొత్త జోన్కు ఇంకా ఒక సహాయ జీఎం, 10 విభాగాలకు ముఖ్య విభాగాధిపతులైన ప్రిన్సిపల్ హెచ్ఓడీలు, వారి కింద విభాగాధిపతులు, హెచ్ఓడీలు, ఇతర అధికారులు కలిపి దాదాపు 170 మందిని నియమించాలి. దక్షిణ మధ్య రైల్వే జోన్ నుంచి విజయవాడ, గుంటూరు, గుంతకల్లు డివిజన్లు, తూర్పు కోస్తా రైల్వే జోన్లో ఉన్న వాల్తేరు డివిజన్ ఇకపై కొత్త జోన్ పరిధిలోకి వస్తాయి. ఈ 4 డివిజన్లకు చెందిన కొందరు ఉన్నత స్థాయి అధికారుల్ని కొత్త జోన్ కేంద్రమైన విశాఖకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. 4 డివిజన్లతో కూడిన దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు చేస్తున్నట్లు గెజిట్ ప్రచురించడంతో పాటు అది ఏ తేదీ నుంచి అమల్లోకి వస్తుందనేది అందులో ప్రకటించడం కీలకమైంది. ఆ తేదీ నుంచి జోన్ కార్యకలాపాలు మొదలవుతాయి. కొత్త జోన్ ప్రధాన కార్యాలయాల పనులు ఇటీవలే మొదలయ్యాయి. ఇవి పూర్తయ్యేందుకు కనీసం 2 ఏళ్లు పడుతుంది. అప్పటి వరకు వేచి చూడకుండా ప్రస్తుతం వాల్తేరు డివిజన్ ప్రధాన కేంద్రం పరిధిలో ఉన్న కార్యాలయాలు, అతిథి గృహాలు, ఇతర భవనాల్లో జోన్ కార్యకలాపాలు ఆరంభించేందుకు అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగితే తాత్కాలికంగా కొన్ని కార్యాలయాలకు తగిన ఏర్పాట్లు చేస్తుంది. ఈ నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనేందుకు ప్రధాని మోదీ విశాఖ రానున్నారు. ఈ సందర్భంగా ఆయన ద్వారా జోన్ కార్యకలాపాలు ఎప్పటి నుంచి మొదలవుతాయనేది ప్రకటన చేయించేలా చూస్తే ఇకపై మరింత కాలం ఎదురు చూడాల్సిన అవసరం ఉండదని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. దక్షిణ కోస్తా రైల్వే జోన్ దార్శనికతను ముందుకు తీసుకెళ్లినందుకు రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్కు సీఎం చంద్రబాబు కృతజ్ఞతలు తెలిపారు. జీఎంగా నియమితులైన సందీప్ మాథుర్కు అభినందనలు తెలియజేశారు. కొత్త బాధ్యతల్లో ఫలవంతమైన పదవీకాలం ఉండాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. జీఎం నియామకం కేవలం పరిపాలనాపరమైన నియామకం కాదన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఇది AP కలల సాకారంలో గొప్ప మైలురాయిగా అభివర్ణించారు. జోన్ను పూర్తిస్థాయిలో అమలు చేసే దిశగా ఇదో ముందడుగు అని తెలిపారు.